అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. 2 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా దగ్గు సిరప్ నిషేధం అని చెప్పేసి వైద్యులు, తల్లిదండ్రులకు కేంద్రం హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో అసలు రెండేళ్ల పిల్లలకు దగ్గు మందు ఎందుకు నిషేధించారు అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మెయిన్ టైటిల్తో ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగిందండి. సో దీని వెనుక ఉన్న మొత్తం వివరాలు అయితే తెలుసుకుందాం. 2 ఏళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లలకు దగ్గు, జలుబు మందులను సూచించవద్దని, ప్రిస్క్రైబ్ చేయవద్దని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్రం ఒక అడ్వైజరీ జారీ చేసిందండి. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలలో దగ్గు సిరప్ తాగి 11 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలపై Director General of Health Services ఈ మేరకు శుక్రవారం స్పందించింది. సో మెయిన్గా మహారాష్ట్ర అలాగే మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో 11 మంది చిన్నారులు ఈ దగ్గు మందు వల్ల ప్రాణాలు అయితే కోల్పోయారండి. సో చిన్నారులకు దగ్గు సిరప్ సిఫార్సు చేసే విషయంలో వైద్యులు జాగ్రత్తగా ఉండాలని కోరింది. సాధారణంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు దగ్గు సిరప్లను సిఫార్సు చేయవద్దని కోరింది. ఆపై వయసుండే చిన్నారులకు కూడా సరైన మోతాదు, నిర్ణీత కాల వ్యవధి, అలాగే వైద్యుల సరైన పర్యవేక్షణ వంటి అంశాల ఆధారంగానే ప్రిస్క్రైబ్ చేయాలంది. అదేవిధంగా వైద్యుల సలహాలను తీసుకోకుండా యథేచ్ఛగా దగ్గు సిరప్ను వాడరాదని తల్లిదండ్రులను అయితే కోరింది. సో ఈ విషయంలో వీరికి సరైన అవగాహన కల్పించాలని వైద్యులను కోరింది. పిల్లల్లో దగ్గు సంబంధ వ్యాధులు వాటంతట అవే లేదా ఔషధాలతో పని లేకుండానే చాలా వరకు తగ్గిపోతాయి. తగినంత హైడ్రేషను, విశ్రాంతి, సహాయక చర్యల ద్వారా ఇటువంటి వాటిని తగ్గించుకోవచ్చని పేర్కొంది. అదే సమయంలో సరైన ప్రమాణాలను పాటిస్తూ తయారైన ఉత్పత్తులను వాడాలని ఆరోగ్య విభాగాలు ఆసుపత్రులకు సూచించింది. ప్రభుత్వ వైద్య సంస్థలతో పాటుగా అన్ని ప్రైవేటు ఆసుపత్రులు కూడా తమ అడ్వైజరీని పాటించేలా యంత్రాంగం చర్యలు తీసుకోవాలని కోరింది. దగ్గుమందు తాగి అనంతరం కిడ్నీలు ఫెయిల్ అయి మధ్యప్రదేశ్లో చింద్వారా జిల్లాలో ప్రాణాలు కోల్పోయిన చిన్నారుల సంఖ్య 9కి చేరింది, డీజీహెచ్ఎస్ తెలిపింది. సో అదేవిధంగా పొరుగునున్న రాజస్థాన్ షికారాల్లో సంభవించిన ఓ మరణం దగ్గుమందు తాగడంతో అవయవాలు ఫెయిల్ అయి సంభవించినట్లు అధికారులు గుర్తించారు. చనిపోయిన 9 మంది చిన్నారుల్లో కనీసం 5గురు కోల్డప్, ఒకరు నెక్సోట్రో సిరప్ తాగినట్లు తేల్చారు. వైరల్ జ్వరాల కేసుల విషయంలో ప్రైవేట్ ఆసుపత్రుల డాక్టర్లు అప్రమత్తంగా ఉండాలని డీజీహెచ్ఎస్ తెలిపింది. ఇటువంటి కేసులను తీసుకోవద్దని, గుర్తించిన వెంటనే నేరుగా ప్రభుత్వ ఆసుపత్రులకు పంపించాలని కోరింది. అదేవిధంగా డెక్స్ట్రోమెథోర్ఫాన్ హైడ్రోబ్రోమైడ్ సిరప్లతో తీవ్ర అనారోగ్యం బారిన పడుతున్న ఘటనల నేపథ్యంలో రాజస్థాన్లో ఈ సిరప్ వాడినట్లుగా గుర్తించిన 1420 మంది చిన్నారులను పరిశీలనలో ఉంచామంది. అయితే చిన్నారుల మరణాలకు దగ్గుమందు కల్తీయే కారణమన్న ఆరోపణలు తగు ఆధారాలు లేవని కేంద్రం ఆరోగ్య శాఖ తెలిపింది. కిడ్నీలు ఫెయిల్ అయినందుకు అవకాశం ఉన్న డై ఇథిలీన్ గ్లైకాల్ లేదా ఇథిలీన్ గ్లైకాల్ రసాయనాలు ఈ దగ్గు సిరప్లలో లేవని శాంపిళ్ల పరీక్షలో తేలినట్టు స్పష్టం చేసింది. సిరప్ల్లో కల్తీ జరిగిందన్న ఆరోపణను నిరాధారాలంటూ కొట్టిపారేసింది.